సంవత్సరం ఏం పెట్టలేదు, పరీక్షలు పెట్టలేదు. పెట్టకుండా ఏం చేస్తారో తెలుసా? అందరినీ పాస్ చేశాడు. కొంతమంది బాగా మార్కులు వచ్చేవాళ్ళు బాధపడ్డారు అనుకోండి, ఎందుకంటే స్కోరింగ్ లేదు అని. పాసా ఫెయిలా అంతే. అందరినీ పాస్ చేశారు కాబట్టి ఇంకా మార్కులు స్కోర్ చేసే అనుభవం లేక కొంతమంది బాధపడ్డారు. కొంతమంది అమ్మయ్యా గట్టెక్కేసాను అనుకున్నారు. ఒక ఆయన, మీరు నమ్మండి, వాస్తవం చెప్తున్నాను, హైదరాబాద్లో ఒక ఆయన టెన్త్ క్లాసు ఎనభై నాలుగు సార్లు రాశాడట, పాస్ అవ్వాల. ఆ ఇంగ్లీషు ఏదో మిగిలిపోతుంది ఆయన హైదరాబాద్లో. ఇప్పటికి ఆయనకి అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు వచ్చేసినాయి ఆయనకి. పదిహేను ఏళ్ళు రాస్తూనే ఉన్నాడు ఆయన దండయాత్ర, కానీ పూర్తి చేయలేదు పరీక్షలు. కరోనా రాగానే పాస్ అయిపోయాడు. ఎవరో మీలాంటి వాళ్ళు అడిగారు, ఏంటి బాబు సంగతి అంటే, హైయర్ స్టడీస్ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను అన్నాడు ఆయన. టెన్త్ క్లాస్ కరోనా బ్యాచ్లో పాస్ అయిపోయేసరికి ఈయన ఏం చదువుతున్నప్పుడు హైయర్ క్లాస్. పరీక్షలు లేకపోతే జీవితం ఏంటంటే నీ కెపాసిటీ ఏంటో తెలీదు, నువ్వెంత నేర్చుకున్నావో తెలీదు, నువ్వెంత ఉన్నతమైన స్థానంలో నీకు అర్థం కాదు. అందును బట్టి దేవుడు కొన్ని సందర్భాల్లో మనల్ని ఏం చేస్తారట, ఆయన పరిశోధిస్తాడని బైబిల్లో రాయబడి. God tests us sometimes to know our caliber, to know our capacity to handle situations, to know how thankful we are towards God's goodness. ఆయన మంచితనానికి మనం ఎంత కృతజ్ఞత కలిగి ఉన్నామో దేవుడు పరీక్షిస్తాడట. జాగ్రత్తగా గమనిస్తే ఆ సంగతులు జరిగిన తరువాత అనే మాట బైబిల్లో నేను ఆలోచన చేయడం ప్రారంభించాను. ఏ సంగతులు జరిగినాయి అబ్రహాం గారు మీ జీవితంలో అని ప్రశ్నిస్తే, అబ్రహాము వేటి కోసమైతే దేవుని సన్నిధిలో కనిపెట్టాడో అవన్నీ దేవుడు అతనికి అనుగ్రహించాడు. పన్నెండో అధ్యాయంలో మనం చూస్తే దేవుడు అబ్రహామును పిలిచాడు, నేను చూపించు దేశానికి వెళ్ళి నిన్ను ఆశీర్వదిస్తాను అన్నాడు. పదిహేనో అధ్యాయం దగ్గరికి వచ్చేసరికి దేవుడు అబ్రహాముకు దర్శనం ముందు కనబడి దేవుడు తన వాగ్దానాలని అబ్రహాముకి ఇచ్చాడు. నేను ఖచ్చితంగా నీ జీవితంలో మేలు చేస్తాను అబ్రహాం. ఎందుకంటే అబ్రహాము పదిహేనో అధ్యాయం దగ్గరికి వచ్చేసరికి కొంచెం డిసప్పాయింట్మెంట్లో ఉన్నాడు. ప్రభువా, నువ్వు వాగ్దానం చేశావు, నెరవేర్పు అయితే నేను చూడలేకపోతున్నాను. మా ఇంట్లో ఉన్న పెద్ద దాసుడు ఎలియాజరే నా ఆస్తంతటికి వారసుడైపోయేలాగా ఉన్నాడు. నువ్వు వాగ్దానం ఇచ్చావు కానీ ఇంకా నెరవేరట్లేదు నాయన అన్న పరిస్థితిలో దేవుడు అన్నాడు, no Abraham, don't settle down with lower things. చిన్న చిన్న విషయాలకు నువ్వు సెటిల్ అవ్వద్దు, నేను నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాను అని ఒక అద్భుతమైన కార్యాన్ని పదిహేను అధ్యాయంలో దేవుడు చేశాడు. ఆ తర్వాత పదిహేడవ అధ్యాయం దగ్గరికి వచ్చేసి దేవుడు అబ్రహాం పేరును మార్చాడు. అబ్రహాము అంతకుముందు అబ్రాముగా ఉన్నాడు, కానీ అబ్రహాముగా దేవుడు మార్చి అతని జీవితంలో ఒక ఆశ్చర్యమైన కార్యానికి దేవుడు పునాది వేశాడు. పద్దెనిమిదో అధ్యాయం దగ్గరికి వచ్చేసరికి దేవుడు అబ్రహామును దర్శించాడని బైబిల్లో రాయబడింది. మమ్రే దగ్గర సింధూర వనంలో మమ్రే దగ్గర గుడారపు ద్వారమందు మధ్యాహ్నపు వేళ అబ్రహాము కూర్చున్నప్పుడు యెహోవా అతనికి కనబడెను అనే మాట బైబిల్లో మనం చూస్తాం. దేవుడు వచ్చాడు, అబ్రహామును దర్శించాడు, అబ్రహాము యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి ఫైనల్గా దేవుడు ఏమన్నాడు తెలుసా? యెహోవాకు అసాధ్యం అనేది ఏదైనా ఉండునా? Is there anything too hard for the Lord? Next year మీదిడికి కాలమున శారా ఒక కుమారుడు కంటుంది అని దేవుడు వాగ్దానం చేశారు పద్దెనిమిదో అధ్యాయంలో. ఆ తర్వాత పంతొమ్మిది ఇరవై అధ్యాయాలు లోతు గురించిన అనుభవాలు, ఇరవై అధ్యాయంలో మరలా కొన్ని అనుభవాలు మనం చూసిన తర్వాత ఇరవై ఒకటో అధ్యాయం దగ్గరికి వచ్చేసరికి లేఖనాలు సెలవిచ్చినాయి, దేవుడు తాను చెప్పిన ప్రకారము శారమ్మ గారిని ఏం చేశాడు? ఆయన దర్శించాడు. అప్పటికి శారా గారి వయసు ఎంత చెప్పండి? ఎంత వయసు? తొంభై సంవత్సరాలు. అబ్రహాం గారికి ఎంత వయసు? వంద సంవత్సరాలు. దేవుడు వారికి బిడ్డనిచ్చాడు. ప్రకృతి నియమాలను పక్కన పెట్టి ఇక జరగదు అని అనేక మంది ప్రజలు చెప్పిన దేవుడు శారమ్మ గర్భాన్ని తెరిచి వాగ్దాన పుత్రుణ్ణి ఇస్సాకును దేవుడు ఇచ్చాడు. ఇప్పుడు ఇరవై ఒకటో అధ్యాయంలో ఇస్సాకు జన్మించిన తర్వాత ఇస్సాకు అని అతని పేరు పెట్టారు. ఐజక్ అనే మాటకు లాఫ్టర్ అని అర్థం, నవ్వుట అని అర్థం. దేవుడు నిజంగా నవ్విచ్చాడు వాళ్ళకి. అంతకుముందు అబ్రహాము నవ్వాడు, శారమ్మ గారు నవ్వారు. వారు ఎందుకు నవ్వారనే తర్వాత సంగతి. కానీ ఇప్పుడు ఆ నవ్వును దేవుడు ఏం చేశాడు? ఇక్కడ నిజం చేశాడు. నిజమైన నవ్వు దేవుడు ఇచ్చాడు. ఇరవై ఒకటో అధ్యాయం నుండి జాగ్రత్తగా మనం చదువుకుంటా ఉంటే ఇరవై రెండవ అధ్యాయం దగ్గరికి వచ్చేసరికి ఆ సంగతులు జరిగిన తరువాత అనే మాట మనం చూస్తే ఇరవై ఒకటో అధ్యాయానికి ఇరవై రెండో అధ్యాయానికి కొన్ని సంవత్సరాల గ్యాప్ ఉంది. అంటే సుమారుగా ఒక బైబిల్ పండితుడు లెక్క కట్టింది ఏంటంటే ఇస్సాకుకి సుమారుగా పాతిక సంవత్సరాల వయసు ఆ టైంలో ఉండుండొచ్చు. అంటే చాప్టర్ ట్వంటీ వన్కి ట్వంటీ టూకి మధ్య ఒక ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర జరిగిపోయింది. ఇప్పుడు దేవుడు మాట్లాడుతూ అన్నాడు, ఈ సంగతులు జరిగిన తరువాత అంటే అబ్రహాము అన్ని విషయాల్లో దీవెన పొందాడు. తాను కావాలనుకున్న కొడుకును దేవుడు ఇచ్చేశాడు. ఆ కుమారుడు కూడా చక్కగా ఎదిగి యవన కాలంలోకి వచ్చేసరికి Isaac was a handsome man, చాలా అద్భుతమైన అందగాడు ఇస్సాకు. కళ్ళ ముందు అలా తిరుగుతూ ఉంటే అబ్రహాం అనుకుంటాడు, ఇంకేం కావాలి జీవితానికి, ఇంకేం కావాలి ఈ బ్రతుకుకి అని అనుకున్న సమయంలో దేవుడు అన్నాడు, అబ్రహామా నీకు చిన్న టెస్ట్ పెడతాను నేను. నువ్వు నీ చుట్టూ ఉన్న పరిస్థితులను ప్రేమిస్తావా?